శ్రావణ అమావాస్య రోజు పోలాంబా వ్రతము అని పోలేరమ్మకి పూజ చేస్తారు బిడ్డల క్షేమం కోసం. కొన్ని చోట్లయితే తల్లులు ముక్కల పులుసు తయారు చేసి అన్నము ఆ పులుసు కలిపి అమ్మవారికి నైవేద్యం కింద పెడతారు. అలా చేస్తే పిల్లల్ని పోలేరమ్మ చల్లగా చూస్తుంది అని. ఎక్కడి నుంచి వచ్చిందని సాంప్రదాయం అంటే దాని వెనకాల ఒక ఆసక్తికరమైన కథ ఉంది. ఒక బ్రాహ్మణుడికి 7 కొడుకులు ఉండేవారట. వాళ్ళకి వివాహాలు చేశారు, 7 కోడళ్ళు వచ్చారు, బాగానే ఉందంతా. అయితే పోలాల అమావాస్య రోజు పోలేరమ్మ వారికి నోము నోచుకుందాం అనుకునేసరికి ఆ 7వ కోడలి బిడ్డ చనిపోయాడు. దాంతో ఆ ఏడాది నోము ఆగిపోయింది. అశౌచం వస్తుంది కదా, సర్లే వచ్చే ఏడాది చేసుకుందాం అనుకున్నారు. మళ్ళీ ఆ అమ్మాయి గర్భవతి అయింది, మళ్ళీ బిడ్డ మళ్ళీ అలాగనే పోలాల అమావాస్య వచ్చేసరికి ఆ రోజు ఆ బిడ్డ చనిపోయాడు. ఇలాగా పాపం 7 సార్లు జరిగింది. పాప ఆ తల్లి కూడా 7 బిడ్డల్ని కోల్పోయి బాధతో ఉంది. అంతే కదా, 7 పిల్లలు సంవత్సరానికి ఒకళ్ళు చనిపోవడం అంటే. తోటికోడళ్ళు మాత్రం నీ వల్లే 7 ఏళ్ల నుంచి పూజా నోము లేకుండా అయిపోయింది, దెప్పులు మొదలుపెట్టారు. 8వ ఏడు కూడా అలాగనే 8వ శిశువు చనిపోతే వాళ్ళు దెప్పుతారేమో అని భయపడి ఆ శిశువుని ఇంట్లోనే దాచి ఆ కళేబరాన్ని తను నోము నోచేసుకుంది ఆ శౌచంతోనే. సాయంత్రం అయి చీకటి పడ్డాక మృత శిశువుని తీసుకువెళ్లి పోలేరమ్మ గుడి దగ్గర మెట్లపైన పడుకోబెట్టి తల బాదుకుంటూ, ఏమిటమ్మా నాకు ఈ దరిద్రము, పుట్టిన పిల్లలందరూ చనిపోతున్నారు, బిడ్డ లేదనే బాధ, అలాగే అశౌచంతో ఈరోజు నీ పూజ చేశాను తల్లి, అది ఇంకో బాధ అని ఏడిస్తే గ్రామ సంచారానికి వెళ్తున్న అమ్మవారు చూసి, పిచ్చి తల్లి, నువ్వు భక్తితో చేసావు కదా, ఇది అశౌచమైనా నేను స్వీకరిస్తాను, ఏం పర్వాలేదు అని ఆ బిడ్డని తాకగానే ఆ బిడ్డ బతికిందిట. అలాగనే అక్షతలిచ్చి ముందు బిడ్డల్ని ఎక్కడ పాతి పెట్టావో అక్కడ చల్లు అంటే అక్కడ చల్లేసరికి వాళ్ళందరూ ఆ వయస్సు ఎంత ఉండాలో అప్పటికి అంత వయస్సుతో లేచి వచ్చారు అని చెప్తారు. అప్పటి నుంచి అందరూ పోలాల అమావాస్య రోజు పోలేరమ్మకి పూజ చేస్తారు అని. ఈ కథ పురాణంలో లేదు కానీ సాంప్రదాయంలో వాడుకలో ఉంది. ఏం చెప్తుంది కథ అంటే, నువ్వు ఎంత ఎత్తుకి ఎదుగు, ఎంత ధనవంతుడు అవ్వు, ఎంత ఉపాసకుడు అవ్వు, కానీ మీ ఇంటి దగ్గరే చుట్టుపక్కల ఎక్కడో గ్రామదేవత ఉంటుంది కదా, ఆ గ్రామదేవత ఆరాధన మాత్రం ఎప్పుడూ మర్చిపోకు. మన ప్రాంతంలో ఉన్న దేవతే మన మనుగడకి కారణము అని ఒకసారి గుర్తు చేస్తుంది కథ. శ్రీ.